తల్లికి చెల్లికి వెనుపోటు పొడిచిన ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి. రమేష్ నాయుడు, వేలూరు మురళీరెడ్డి, పెళ్లకూరు మండల ప్రధాన కార్యదర్శి దేవారెడ్డి నాగేందర్ రెడ్డి. తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలంలో ఈ రోజు జరిగిన వైసీపీ పార్టీ వెనుపోటు దినం వెనుపోటు దినం అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి కౌంటర్ గా పెళ్లకూరు మండలంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. విలేకరుల సమావేశంలో వేలూరు మురళీరెడ్డి మాట్లాడుతూ తల్లిని చెల్లిని వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని, గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలను ఎంతమాత్రం నెరవేర్చాడో, అందువల్ల ముఖ్యమంత్రి పదవికి అనర్హులుగా ప్రజలు భావించి మళ్లీ నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేశారని, అది గుర్తుంచుకుని మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని, మేమిచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఉన్నామని, చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ ఎట్లా పడితే అట్లా మాట్లాడితే మర్యాదగా ఉంటుందని హెచ్చరించారు. ఇది వెన్నుపోటు కార్యక్రమం కాదు, జగన్ నుంచి విముక్తి పొందిన కార్యక్రమం అని అన్నారు. కార్యక్రమంలో పెళ్లకూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకులు వెన్నుపోటు దినంగా జూన్ నాలుగో తేదీని వెన్నుపోటు దినంగా జరపాలని ప్రతి నియోజకవర్గంలో నిర్వహించారు. దీన్ని వెన్నుపోటు దినం కాకుండా జగనాసుర పాలన నుంచి విముక్తి దినంగా, అసుర పాలనలో ఉన్నారు. జగన్ రాక్షస పాలనలో ఒక సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో అంటే విముక్తి అయింది. జూన్ నాలుగో తారీఖు విముక్తి జరిగి జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి. జగన్ ఆసుర పాలన నుంచి విముక్తి దినంగా పాటిస్తే జనాలందరూ హర్షిస్తారు. వెన్నుపోటు దినం పాటించాల్సిన అవసరం ఆవశ్యకత ఏం లేదు. అన్ని కార్యక్రమాలు అనుకున్న విధంగా అనుకున్న టయానికి అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇది అసుర పాలన నుంచి విముక్తి దినం అని చెప్పి నేను తెలియజేస్తాను.
నాయకులు వెన్నుపోటు దినం అని ఈరోజు నియోజకవర్గాలలో నిరసన కార్యక్రమాలు చేపట్టినారు. పేదోళ్ళకి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ రద్దు చేసి పేదోళ్ళకి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. డిఎస్సి రద్దు చేసి నిరుద్యోగులకు వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి.
హలో హలో హలో
వారంలో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పిన ఉద్యోగస్తులకు వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి.
ఎవరు?
ఆస్తిని మొత్తం కొట్టేసి తల్లికి చెల్లికి వెన్నుపోటు బెరిచి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి.
లేవు, నువ్వు నాకు ఎట్లా బండ్లు భాషకి ఇచ్చారు, నా బండ్లు నేను లక్ష ప్రకారం ఇచ్చారు భాష చేసి నువ్వు నాకు పెట్టిన బండ్లు వాళ్ళ బండ్లు.
తన భుజాల మీద ఎక్కించుకుని నాయనకి బదులు పినతండ్రి తిప్పిన పినతండ్రిని గొడ్డలి పోటుతో వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. ఆయన సంజీవయ్య గారు చెప్తున్నారు లక్ష ఎన్నో కోట్లు అప్పు చేసినాడు, ఏమి చేసినాడని. పదకొండు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి అప్పు తెచ్చాడు. ఈ ముందు సంవత్సరానికి రెండు లక్షల కోట్లు. ఆ డబ్బులు ఏం చేశాడు ఆయన? అంతా జగన్ తాడేపల్లి ప్యాలెస్కి పోయింది.
హలో.
జ జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్ అని నాసిరకం బ్రాందీ సరఫరా చేసి పేదల కడుపులు కొట్టి వాడు ఆరోగ్యాన్ని నాశనం చేసి వాళ్ళకు వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. ఈ వెన్నుపోట్లన్నీ ఒకసారి చూసుకుంటే ఈ మాట్లాడే వైసీపీ నాయకులకు బుద్ధి వస్తుంది, జ్ఞానోదయం అవుతుంది. కాబట్టి ఇవన్నీ మా లోకాచారం తెలియకుండా మాట్లాడడం తప్పితే అన్నీ వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. ఆ వెన్నుపోటు కార్యక్రమం మీద మేము చేయాలి తెలుగుదేశం పార్టీ తరఫున. సిగ్గు లేకుండా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెన్నుపోటు దినం అన్నారు, చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు. ఎవరు ఇంతమంది వెన్నుపోటు పుట్టిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఓటుతో వెన్నుపోటు పిడిచి పదకొండు సీట్లు ఇచ్చి ఇంట్లో కూడా పెట్టినారు. ఈసారి ఆ పదకొండు సీట్లు కూడా రావు, వస్తే ఒకటి లేకపోతే రెండు. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని గమ్ముని ఇంట్లో ఉంటే గౌరవంగా ఉంటుంది వైసీపీ నాయకులకి.
అంటే అన్నీ వాళ్ళు చెప్పాను నేను.
జగన్ పార్టీ ఈరోజు ఎన్నుపోట దినమని, ఎన్నుపోటు దినమని పెద్ద కార్యక్రమాలు ప్రతి నియోజకవర్గంలో చేశారు. దేనికయ్యా ఎన్నుపోటు కార్యక్రమాలు? ఒకప్పుడు జగన్ జైల్లో ఉన్నప్పుడు ఆయన చెల్లెటువంటి షర్మిల, మా జగనన్న వదిలిన బాణాన్ని నేను నేను ఆ బాణం వదిలాడు మా జగనన్న, నేను రాష్ట్రం అంతా తిరుగుతున్నానని చెప్పింది. ఆమె ఎటుపోయిందో, ఆమెకే ఆస్తులు ఎన్ని పోటేశావు, తర్వాత అమ్మకి ఎన్ని పోటేశావు, బాబాయికి ఎన్ని పోటేశావు, బీసీలకి ఎన్ని పోటేశావు, ఎస్సీలకి ఎన్ని పోటేశావు, అన్ని కులాలకి ఎన్ని పోటేసావు. నాయనా నువ్వు ప్యాలెస్లో కూర్చొని చేస్తుంటివే. నియోజకవర్గంలో ఉండే నాయకులు మీరు మాట్లాడటం ఆశ్వాసంగా ఉంది. ఎన్నుపోటు అనే కార్యక్రమం చేయటమే జగన్ గారు అది ఒక సిగ్గుచేటటువంటి చర్య. దయచేసి కూటమి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏ పథకాలు ఇయ్యలేదని చెప్తున్నారు. ఈరోజు వైసీ వైసీపీ ప్రభుత్వంలో ఆగిపోయినటువంటి ప్రతి ఒక్క బిల్లులు మరియు ఆగిపోయినటువంటి హౌసింగు, ఎన్నెన్నో సిమెంట్ రోడ్లు అన్నీ ఈరోజు వదులుతున్నాం. జగన్ వైఎస్ఆర్ పార్టీ పోయిన పాట తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వచ్చాయి. సిమెంట్ రోడ్లు వేసాం, స్కూల్ బిల్డింగ్లు కట్టాం, కాంపౌండ్ వాళ్ళు కట్టాం, రైల్స్ కట్టాం. అభివృద్ధి లేదనే చెప్తాను ఇక్కడ ఉండే పెళ్లకూరు నాయకులు. మీ కళ్ళ ముందరే అవపడుతుంది, మీ ఇంటి ముందరనే అవపడుతున్నాయి, అందరి ఇళ్ళ ముందర అవపడుతున్నాయి. ఏ అభివృద్ధి జరిగిందో లేదో ఒకసారి చూసుకోవాల్సిన కోరుతున్నాం. సూపర్ సిక్స్ పథకాల్లో దీపం పథకం, బస్సు ఫ్రీ, తల్లికి వందనం, తర్వాత వచ్చి పింఛన్ నాలుగు వేలు, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి మీరు పచ్చకామెర్లతో వాళ్ళలాగా ఉన్నారు. ఆ పచ్చకారు తొలగి ఏ ఊరికైనా పోండి, రాష్ట్రంలో ఏ పల్లెకైనా పోండి, ఏ నియోజకవర్గానికి పోండి, ఏ మండలానికి పోండి, అభివృద్ధి అనేది ఒక లిస్టు తయారు చేస్తున్నాం. ఆ లిస్టు చూసుకుని తర్వాత ప్రెస్ మీట్ చేయాల్సిన కోరుతున్నాం. జై హింద్, జై చంద్రబాబు.
చంద్రబాబు.